నమస్తే, welcome to SV news. Anganwadi సెంటర్లో చిన్నారులకు ఆటపాటల ద్వారా విద్యను అందించడం, ఒక పూట సంపూర్ణ భోజనం అందించడం, ఆరోగ్య సలహాలు ఇవ్వటం జరుగుతుందని అంగన్వాడీ కేంద్రాలను ఉపయోగించుకోవాలని సెక్టార్ సూపర్వైజర్ కె రేణుకారెడ్డి అన్నారు. గురువారం డిండి మండలంలోని వీరబోయినపల్లి పాత గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న 6 అంగన్వాడీ కేంద్రాలలో జరిగిన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ 3 నుండి 6 సంవత్సరాల చిన్నారులు ఆటపాటల ద్వారా నేర్చుకున్న విద్యను ఆటపాటలు, కథలు తల్లుల సమక్షంలో చిన్నారులు చేసి చూపించడం జరిగిందని తెలిపారు. పత్రం స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్న మాస్టర్ ట్రైన్ ఏ పద్మావతి టీచర్లకు చిన్నారులకు ఫ్రీ స్కూల్ విద్య గురించి చెప్పండి జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, తల్లులు, గర్భిణీలు, కిషోర బాలికలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వెరీ గుడ్. ఈ ప్రోగ్రామ్ని మా పిల్లలతో మొదలు పెడుతుంది. బాలమేళ అంటే బాలలతో చేయించే వాటిని బాలమేళ. ఇది ఒక ఫెస్టివల్ లాగా చేసుకుంటాము. కాబట్టి ఒకటి ఈ అంగన్వాడీలో ఏ విధంగా విద్యను అభ్యసిస్తున్నారంటే ఆటపాటల ద్వారానే విద్యను అభ్యసించడం జరుగుతుంది. వీళ్ళకి ఒక ఆటపాటలే కాదు, పోషకాహారాన్ని కూడా అందించడము హెల్త్కి సంబంధించి. ఈ ప్రతి ఏ స్కూళ్ళల్లో కూడా ఇలాంటి
అది ఇక్కడ కట్టనా మేడం? అది ఇక్కడ కట్టనా?
పిల్లలు మొత్తం కనిపిస్తే మంచిగా ఉంటుంది మేడం.
ప్రోగ్రాము జరగదు. ఇంకొకటి ఇందులో ఇప్పుడు ఇక్కడ ఏముంది, బాలమేళాలో ప్రోగ్రామ్ ఏమేమి చెప్తున్నాం అనే విషయాన్ని ఇంకా ఇంతకంటే ఎక్కువగా చాలా మా అంగన్వాడీ సెంటర్లలో ఉంటాయి. డెవలప్మెంట్ అంటే ఎట్లా అంటే పిల్లల అభివృద్ధి 5 డెవలప్మెంట్స్ తోటి మొదలవుతుందండి. పిల్లల అభివృద్ధి ఒకటి శారీరక అభివృద్ధి. ఏంటి శారీరక అభివృద్ధి?
శారీరక.
ఈ అభివృద్ధిని కూడా మన అంగన్వాడీ నుంచే డెవలప్మెంట్ అవుతుంది. సామాజిక అభివృద్ధి, సమాజాన్ని పరిచయం చేసేది కూడా మన అంగన్వాడీ నుంచే మొదలవుతుంది. మేధో అభివృద్ధి, మేధో అభివృద్ధి అంటే ఇక్కడ ఉన్న అన్ని కూడా పిల్లలకి నేర్పించడం వల్ల పిల్లలకి మేధో అభివృద్ధి జరుగుతుంది. ఇంకా భాషా అభివృద్ధి, భాషా అభివృద్ధి పిల్లలకి నాటకీకరణము. నాటకీకరణం అంటే ఇప్పుడు ఒక డాక్టర్గా, ఒక పోలీస్గా, ఒక అంగన్వాడీ టీచర్గా ఇలా యాక్టింగ్ చేపించి వాళ్ళలో భాషను అభివృద్ధి పరుస్తుంటాం.